కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక సంక్షేమ పథకాల ప్రయోజనాల కోసం రేషన్ కార్డుతో ఈశ్రమ్ కార్డును అనుసంధానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అసంఘటిత రంగ కార్మికుల కోసం కేంద్రం ఈ శ్రమ్ యోజన స్కీమ్ను ఇప్పటికే అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఈ శ్రమ్ పోర్టల్ను ప్రారంభించింది. ఈ శ్రమ్ పోర్టల్లో పేర్లు నమోదు చేసుకున్న వారికి అనేక ప్రయోజనాలను కేంద్ర ప్రభుత్వం కల్పిస్తోంది. కార్మికులకు ఈ శ్రమ్ ద్వారా రెండు లక్షల ప్రమాద బీమాను అమలు చేస్తోంది. రాష్ట్రంలో ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి నలభై రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట ముప్పై ఎనిమిది మంది కార్మికులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి కోటి రిజిస్ట్రేషన్లు అధిగమించేందుకు కార్మిక శాఖ ప్రణాళికను అమలు చేస్తోంది. దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది కోట్ల ఈ శ్రమ్ కార్డులు మంజూరు చేసినట్లు కేంద్ర కార్మిక బీమా సంస్థ వర్గాల సమాచారం. ఈ స్కీమ్లో చేరేందుకు పదహారు నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసున్న వారు అర్హులని కేంద్రం స్పష్టం చేస్తోంది. ఈ పథకాన్ని అమలు చేయడం వెనుక ముఖ్య కారణం భవన నిర్మాణ రంగంలో ఉన్న వారిని ఆదుకోవడం. దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు భవన నిర్మాణం వంటి అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నారు. వీరికి ప్రావిడెంట్ ఫండ్, గ్రాడ్యుటీ, ఇన్సూరెన్స్ వంటి సౌకర్యాలు అమలయ్యే అవకాశాలు చాలా తక్కువ. ఇటువంటి వారి కోసం ఈ శ్రమ్ ద్వారా రెండు లక్షల ప్రమాద బీమాను కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. ప్రమాదంలో శాశ్వత వైకల్యానికి గురైతే రెండు లక్షలు, మరణిస్తే కుటుంబ సభ్యులకు రెండు లక్షలు, పాక్షిక వికలాంగత్వానికి లక్ష, అరవై ఏళ్ల వయసు దాటిన తర్వాత నెలకు మూడు వేల పింఛన్, కార్మికులకు పనిముట్లు, కుట్టు మిషన్లు, కార్మికుల పిల్లలకు ఉచిత సైకిళ్లు, ఇతర ఆర్థిక సాయం వంటివి అందుతాయని తెలిపింది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే వారు తమ అధికారిక వెబ్సైట్ను సందర్శించి దరఖాస్తు చేసుకోవాలని కార్మిక శాఖ వర్గాలు చెబుతున్నాయి.